బాలాగారు, గుడ్ ఈవినింగ్ అండి.
Good evening.
So రఫా రఫా అనే అంశం మరీ ఈ మధ్యకాలంలో ఎక్కువగా చర్చించుకోవాల్సి వస్తుంది. సరే, ఆ అంశం కొంతమంది అభిమానంతో చేస్తూ ఉంటారు, కానీ ఆ విధమైనటువంటి పోస్టర్ మీద రక్తాభిషేకాలు అనేది ఏంటంటే కొంచెం సామాన్యుల్ని కాస్త భయభ్రాంతులు గురి చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. సో మరొక అంశం చూస్తే కదిరి ఆ ఇష్యూ ఏదైతే ఆ యువకుడు సంబంధించినటువంటి ఇష్యూ, అజయ్ అతని పేరు, ఒకసారి బయట ఒకసారి ప్లే చేస్తాను. అజయ్కి సంబంధించిన ఎవరైతే పోలీసులు తీసుకొస్తున్నారో అజయ్ సంబంధించిన సిస్టర్ ఒక బయట ఇచ్చారు, మీడియాకు ఒక బయట రిలీజ్ చేశారు. ఒకసారి ఆ బయట ఒకసారి ప్లే చేయండి.
పేరు పి రజిత, మాది ముత్యాలవారిపల్లి, తనకల్లు మండలం. మా అన్న అజయ్ దేవా, నేను వాళ్ళ సిస్టర్ని మాట్లాడుతున్నాను. మొన్న ఏదో జగన్ బర్త్డే అని కేక్ కట్ చేసుకుంటుంటే ఏదో మా అన్న కుర్రతనంగా వచ్చి కేక్ తినడానికే వచ్చాడు తప్ప మా అన్న వైఎస్ఆర్ పార్టీ కానే కాదు. వాళ్ళంతా ఏదో మనసులో పెట్టుకొని ఉద్దేశపూర్వకంగా చేశారు. అవన్నీ పాత కక్షలన్నీ పెట్టుకొని అసలు మా అన్న ఆమెను తన్నలేదు, కింద పడేయలేదు, అసలు కట్టితోనూ కొట్టలేదు. జస్ట్ వాడిని కొట్టేలకు ఆమె వాడు ఊరికే అట్లా పో అక్కడ నువ్వు ప్రెగ్నెంట్ వే అనే ఉద్దేశంతో ఊరికే ఊరికే నెట్టినాడు అంతే. వాళ్ళు ఏదేదో సృష్టించి అన్ని ఇచ్చేస్తున్నారు సార్. ఊరికే మా అన్న అసలు వైఎస్ఆర్ పార్టీనే కాదు, అసలు పక్కా జనసేన. మా అన్న టాటో కూడా వేయించుకున్నాడు ఇన్స్టాగ్రామ్ లో అన్నిట్లోనూ మా అన్న జనసేన ఫొటోసే పెట్టినాడు. కానీ పక్క పవన్ కళ్యాణ్ గారి ఫ్యానే సార్ అతను. ఓటు కూడా అతనికే వేస్తాడు. మేము ఎంత చెప్పినా ఇంట్లో వాళ్ళ మాట అస్సలకే విన్నాడు. కానీ వాళ్ళు అట్లా సృష్టించి మా అన్నని ఇచ్చేస్తున్నారు సార్. అసలు పెళ్లిగాని బిడ్డని హంగామా చేస్తున్నారు సార్ వాళ్ళంతా. మీడియా వాళ్ళంతా కొంచెం ఇది చేస్తున్నారు సార్.
ఓకే
మా అన్న టాటో పిఎస్పిక్ అని చేతి మీద కూడా వేయించుకున్నాడు.
ఓకే, ఇక్కడ అంటే అతను ఎవరు అభిమాని అయి ఉండొచ్చు, పవన్ కళ్యాణ్ గారా, జగన్మోహన్ రెడ్డి గారా, లోకేష్ గారా, ఎవరు అభిమాని అనేది పక్కన. ఇప్పుడు ఎవరికొకరు, ఇప్పుడు మీకు ఒక నాయకుడు ఒక హీరో ఇష్టం ఉంటాడు, నాకు ఒక నాయకుడు ఒక హీరో ఇష్టం ఉంటాడు, అది పక్కన పెడితే.